ಮೌರ್ಯೂರ್ಯ ಗಣಪತಿ ಪಾಪಾ ಮೌರ್ಯೂರಿ ಗಣಪತಿ ಪಾಪಾ ಮೌರ್ಯೂರಿ ಗಣಪತಿ ಪಾಪಾ ಗಣಪತಿ ಪಾಪಾ ಮೌರ್ಯೂರಿ ಗಣಪತಿ ಪಾಪಾ ಮೌರ್ಯೂರ್ಯಾ ಗಣಪತಿ ಪಾಪಾ ಗಣಪತಿ ಪಾಪಾ ಮೌರ್ಯೂರಿ ಗತ నెల రోజులుగా రాష్ట్రంలోని వేలాది మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో లైన్లలో నిలబడి ఎక్కడికక్కడ సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితి ఎక్కడికక్కడ ఎరువులు దొరకక వ్యవసాయం ఆగమైపోయే దుస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉన్నది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మేము శాసనసభ పెట్టినామా అంటే పెట్టినాము అన్నట్టు ఏదో తూతూ మంత్రంగా మూడు నాలుగు రోజుల పాటు నడిపించి మరి రైతుల సమస్యల గురించి కనీసం మాట్లాడనే మాట్లాడాలనే ఆలోచన కూడా చేస్తలేదు మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం పదేళ్లు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఎరువులకు సంబంధించి రైతులకు ఈ రకమైన అవస్థ రాలేదు ఈ రకంగా లైన్లలో నిలబడే అరాచక పరిస్థితి రాలేదు మరి ఎందుకు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి ఆనాటి రోజులు మళ్లీ చెప్పులు లైన్లో పెట్టి ఆధార్ కార్డులు లైన్లో పెట్టి ఎరువుల కోసం లైన్లు కట్టి వర్షంలో పండుగ రోజు కూడా తడిచిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది దీనికి కారణం ఎవరు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం తూతు మంత్రంగా నాలుగు రోజులు అసెంబ్లీ నడపడం కాదు పదిహేను రోజులు అసెంబ్లీ నడపాలే రైతుల అన్ని సమస్యలు వర్ష వర్షం అధిక వర్షం వల్ల వరదల వల్ల ఇవాళ పంట నష్టపోయిన రైతుల గురించి కానీ ఎరువులు సకాలంలో మీరు ఇవ్వలేకపోవడం వల్ల బ్లాక్ మార్కెటింగ్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే చేస్తున్నారో యూరియా మాఫియా ఎవరైతే కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో వాళ్ల వల్ల రైతులు పడుతున్న అవస్థల గురించి కూడా బ్రహ్మాండంగా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి దాంతో పాటు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉన్న వ్యవసాయ సంక్షోభం మీద కూడా మాట్లాడే అవకాశం ఇవ్వాలి చర్చ ఖచ్చితంగా పెట్టాలి అట్లాగే ఫీజు రీయింబర్స్మెంట్ కూడా కాక పిల్లలు ఆగమవుతా ఉన్నారు వారి గురించి కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో వర్షాల వల్ల చాలా చోట్ల అకాల వ్యాధులు సీజనల్ వ్యాధులు వచ్చి ప్రజలు అవస్థలు పడతా ఉన్నారు దాని గురించి కూడా సుదీర్ఘంగా చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది కేవలం ఒకటో రెండో మీకు అనుకూలంగా ఉండే అంశాలు మాట్లాడుకొని దానిలో మైక్ మీద కట్టు కాదు కాబట్టి మాకు మైక్ ఇయ్యరు కాబట్టి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించి పైశాచిక ఆనందం పొందుతామంటే దానికోసం కాదు అసెంబ్లీ సమావేశాలు అసెంబ్లీ సమావేశాలు ప్రజల సమస్యలు చర్చించడానికి ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్షం తీసుకురావడానికే పెడతారు కాబట్టి అన్ని అంశాలు సాకల్యంగా చర్చించాలి అంటే పదిహేను రోజుల పాటు ఖచ్చితంగా చర్చ జరగాలి అర్థవంతమైన చర్చ జరగడానికి బీఆర్ఎస్ ఎప్పుడు కూడా ముందుంటది